ఇది మీకు సుపరిచితమైన వచనమే రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతున్నాను చూడండి ఎఫ్ఎస్లో ఉన్న సంగపు దూతకిలాగు రాయుము ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతు లేవనగా నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేను ఎరుగుదును నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేను ఎరుగుదును నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలు కాకయే తాము అపోస్తలమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును యనను మొదట నీకుండిన ప్రేమను వదలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను ఆ మొదటి క్రియలను చేయుము అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి లేని ఎడల నేను నీ ఒద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును అయితే ఈ ఒకటి నీలో ఉన్నది నికోలాయుతుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను చెవి గలవాడు సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనితును జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనితును చిన్నమాట ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి ఘనుడబు దేవానికి స్తోత్రము నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ ఆదివారం మొదటి కూటలు మమ్మల్ని సమకూర్చిన విధానం కొరకు స్తోత్రము ఇంతవరకు జరిగిన కార్యములన్నీ కూడా క్రమముగా నీ కృపచొప్పున మర్యాదగా జరిగించారు నీ సన్నిధి మా మధ్య ప్రత్యక్ష పరిచారు ఉందన ప్రాముఖ్యమైన సమయంలోనికి వస్తున్నాం దేవాన్ని స్వరము వినే సమయము నీ మాట చేత హెచ్చరింపబడే సమయం ప్రోత్సహింపబడ్డే సమయం దీవించబడే సమయం ఉజ్జీవింపబడే సమయం కృపతో జ్ఞాపకం చేసుకొని సహాయము చేయండి సమాధానం ఇవ్వండి నాతో మాతో మాట్లాడండి ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను దురాత్మ దయ్య అధకార శక్తుల ప్రభావం చేస్తున్నాము లో బంధిస్తున్నాము పూర్తిగా మీరే అధ్యక్ష స్థాన మందుడిని బలహీన దావస్తుని యోగ్య దావస్తుని రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి నీ కొరకు వాడుకోండి మీ వాక్యమును పంపి మమ్మను ఉజ్జీవింపచేయమని ఏ సుప్రశస్త నామమున ప్రార్థించి స్థుతించి వేడుచున్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ ప్రభునందు బ్రిదారా మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుడు సంఘమును ఎలాగ గమనిస్తున్నాడో సంఘములో ఉన్నటువంటి నాయకుల దగ్గర నుంచి విశ్వాసుల దగ్గర నుంచి అందరిని ఎలాగ పర్యవేక్షిస్తున్నాడో అన్నిటిని కూడా మనం గుర్తించవచ్చు జాగ్రత్తగా వినండి ఇప్పుడు మనం సకాలంలో ముగించుకుంటేనే తర్వాత కూటం సకాలంలో స్టార్ట్ అయింది బాబు దాన్ని ఆపండి లేదా ఇక నా కార్యక్రమం మొదలైద్ది ఇక ఆపేసేదాన్ని ఇది కూడా ఆపేసేదన్నా ఎండే ఎందుకది ఇప్పుడు అందరు కలిసి ఒకసారి స్తోత్రం చెప్పండి ఇంకా వచ్చేవాళ్ళు వచ్చినట్టు ప్రశాంతంగా కూర్చొని దేవుని మాటలు వినండి అటు ఇటు తిరగొద్దు ఏడు సంఘములకు దేవుడు రాయించినటువంటి లేఖలలో మొట్టమొదటిది ఎఫెస్లోనున్న సంఘపు దూతకు రాయించాడు సంఘానికి రాయించాడా సంఘపు దూతకు అంటే దూతకు రాయమన్నాడు అన్నాడు అసలు ఇంతకు ఏసై ఏం చేస్తున్నాడంటే అక్కడే చెప్తున్నాడు ఆయన ఏడు దీపస్తంభముల మధ్య సంచరిస్తున్నాను అని చెప్పాడు ఏడు నక్షత్రములను కుడిచేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా ఏడు దీపస్తంభములు అంటేనేమో టోటల్గా సార్వత్రిక సంఘమంతా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ సంఘం అంతా కలిపి సార్వత్రిక సంఘం అంటారు సార్వత్రిక సంఘము ఏడు దీపస్తంభములు ఏడు అనేది సంపూర్ణ సంఖ్య ఏం చేస్తున్నాడు ఈయన ఏడు నక్షత్రములను కుడి చేత పట్టుకున్నాడంట నక్షత్రాలు అంటే నాయకులు అని రాస్తుంది పైన దూతలు అని జస్ట్ పైకి చూడండి మీరు ఇరవై వచనం ఒకటి ఇరవై అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను కూర్చిన మర్మమును ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు రాయుము ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు అన్నాడు ఏడు నక్షత్రములు అంటే దూతలండి సంఘానికి నాయకులు ఏడు దీపస్తంభములంటే సంఘములు నాయకులు ఏడుగురు సంఘములు ఏడు మీరు ఆలోచించండి చిలకలూరుపేట టౌన్లోనే తీసుకుంటే చాలా సంఘాలు ఉన్నాయి ఏడు సంఘాలు ఏంది ఒక టౌన్లో తీసుకుంటే అట్లాంటిది ప్రపంచవ్యాప్తంగా ఎన్ని సంఘాలు ఉంటాయి ఊహించండి పెద్ద సంఖ్యలో ఉంటాయి కానీ ఇక్కడ ఏడుగురు నాయకులు ఏడు సంఘములు అన్నాడు అలాగే రెండు ప్రోత్సాహాలు ఐదు దిద్దుబాట్లు ఏడు సంఘాలకు రెండు సంఘాలనేమో ప్రోత్సహించాడు మీరు బాగా ప్రయాసపడుతున్నారు అన్ని విషయాల్లో క్రమంగా ఉన్నారు నేను సిద్ధపరిచింది మీకు ఇస్తానని రెండు సంఘాలని ప్రోత్సహించాడు స్మర్ణ ఫిలదెల్పియా ఈ రెండు సంఘాలని ఇక ఐదు సంఘాలనేమో హెచ్చరించాడు అయితే వీటన్నిటికీ ముందు అసలు ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఏడు దీపస్తంభముల మధ్య సంచరిస్తున్నాడు అని రాయించాడు సంఘములలోనేమో సంచరిస్తున్నాడు నాయకులనేమో చేతబట్టుకొని ఉన్నాడు దేవునికి స్తోత్రం కలుగును గాక మళ్ళీ చెప్తాను క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు సంఘములు అంటే ఈ నాయకుల ద్వారా నడిపించబడేటువంటి సంఘములలోనేమో తాను తిరుగుతున్నాడు మనం అనుకుంటాము ఆయన సమీపించరాని తేజస్సులో ఉన్నాడు అలాగే పరలోకమందు సింహాసనాసీనుడైన వాని కుడి ప్రక్కన ఆసీనుడై ఉన్నాడు అని ఏసయన్ను గురించి మనం అనుకుంటాం నిజమే అవి రెండు నిజమే సమీపించరాని తేజస్సులో ఆయన ఉన్న మాట నిజమే ఆ సమీపించరాని తేజస్సు అంటే ఏంటో తెలుసా అక్కడికి దోతలు వెళ్ళలేరు కెరూబులు సెరాఫులు ఎవ్వరు వెళ్ళలేరు ఆయన ఒక్కడే ఉండే ప్లేస్ అది ఎవరూ సమీపించలేని తేజస్సు అక్కడికి ఇంకెవ్వరు వెళ్ళలేరు ఆయన ఒక్కడే ఉంటాడు దేవుడు ఒక్కడే ఉంటాడు అక్కడ ఉన్నాడు ఆయన అదే టైంలో ఇరవై నలుగురు పెద్దల మధ్య కేరువులు శరాపులు దూతలు అందరి మధ్యలో సింహాసనాసీనుడై కూడా ఉన్నాడు అది ప్రకటన ఐదులో ఉంటుంది అక్కడ సింహాసనాసీనుడై ఒకడు ఉన్నాడు ఆయన ప్రక్కన ఏసై ఉన్నాడు అలాగే మీరు మార్కుసు వార్త చివరిలో చూసిన కొలసే పత్రిక మూడులో చూసినా ఆయన దేవుని కుడి పార్శ్వమందున్నాడు అని ఉంటుంది అంటే కొలసే పత్రిక తీశాడు కొలసే పత్రిక మూడు ఒకటే చూడండి మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకండి అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు అన్నాడు స్తోత్రం ఇదే మాట మార్కు వార్త పదహారో అధ్యాయంలో చివరిలో కూడా దేవుడు రాయించాడు సో తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున ఏసై కూర్చున్నాడు అదిగో చూడండి మార్కు పదహారు పంతొమ్మిది ఇలాగు ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరవలోకమునకు చేర్చు కొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉండెను ఆసీనుడై ఆసీనుడయ్యను ఓకేనా ఈ రెండు వచ్చనాలు ఏం చెప్తున్నాయి పరలోకమందు తండ్రి ఉన్నాడు అక్కడ దూతలు ఉన్నారు అందరు ఉన్నారు ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు వీళ్ళందరి మధ్య ఆయన ఉన్నాడు తండ్రి అయిన దేవుడు ఆయన కుడి పారిశ్రమేస ఉన్నాడు ఓకేనా తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచ్చిన ఒక్కసారి చూస్తే అక్కడ సమీపించడానికి తీయస్సులో ఉన్నాడు అని చూడండి తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచ్చిన తొందరగా సమీపించరాని శ్రీమంతులను అద్వితీయుడు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరుచును ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు సమీపింపరాని తేజస్సులో అది గది ఆయన మాత్రమే వసించుచు అన్న అన్నమాట మీరు దృష్టిలో పెట్టుకోవాలి సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు ఎవడును చూడ నేరడు ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును గాక ఆ మేన్ ఆయన మాత్రమే ఇప్పుడు చెప్పండి త్రియేక దేవుడు ఫస్ట్ ఎక్కడున్నాడు సమీపించరాని తేజస్సులో ఉన్నాడు మళ్ళీ ఎక్కడున్నాడు త్రియేక దేవుడు పరలోక మందు ఉన్నాడు దూతలు కెరుగులు శిరాపుల మధ్య ఎవరెవరు ఉన్నారు ప్రకటన గ్రంథం ఐదు మీరు తీసుకున్నట్టయితే సింహాసనాసీనుడై ఉన్నవాడు కనపడతాడు అక్కడే వధింపబడినటుండిన గొర్రె పిల్ల కనపడతాడు అక్కడే దేవుని ఏడాత్మలు కూడా కనపడతాయి అంటే దైవ త్రిత్వం సమీపించడానికి తేజస్సులో కనపడుతుంది రెండవది పరలోక మహిమలో కనబడుతుంది మరి ఈ రెండు చోట్లే ఉన్నాడా ఇక మిగిలిన చోట్ల లేడా అంటే అసలు ఉన్నదంతా కూడా ఆయన ఎందు ఉన్నది అని బైబిల్ సాక్ష్యం ఇచ్చింది ఇది ఇంకొక ప్రత్యక్షత అసలు చరాచర జగత్తు మొత్తం కూడా యేసునందే ఉన్నదట అన్నిటికీ మూలం ఆయనే అన్ని ఆయన ఎందే కలిగినాయి వ్యవహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు సమస్తము ఆయన ద్వారా సృజింపబడింది అన్నిటికీ మూలం ఆయనే అని ఉంటుంది చూడండి ఆది ఎందు ఆయన దేవుని యొద్దు ఉండెను సమస్తము ఆయన మూలముగా కలిగి కలిగినది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు బాగా వినాలి ఆయన మూలముగా అంటే చరాచర జగత్తు మొత్తానికి మూలం ఎవరు ఆయనే స్తోత్రం ఓకేనా రైట్ ఆయన ఎందే ఈ సృష్టి ఉంది అంటానికి రెండు వచనాల నిరూపణ ఉంది అపోస్తళ్ల కార్యములు పదిహేడో అధ్యాయములో మనము ఆయన ఎందుండి ఉనికి కలిగి చరించుచున్నాము అంటాడు అపోస్తళ్ల కార్యం పదిహేడో అధ్యాయంలో కొలసై పత్రిక ఒకటి పదిహేనులోనేమో సమస్తము ఆయన ఎందు ఆయన ద్వారా సృజింపబడేను అంటాడు చూడండి నేను చెప్పినటువంటి వచనాలు ఒకసారి మీరు పరిశీలించుకోండి అపోసుల కార్యం పదిహేడు ఇరవై ఎనిమిదో బ్రతుకుచున్నాము చలించుచున్నాము ఆయన ఎందు అన్నది రౌండ్ కొట్టాలి మనం ఆయన ఎందు బ్రతుకుచున్నాము చలించుచున్నాము ఉనికి కలిగి ఉన్నాం అసలు మన ఉనికికి ఆధారమే ఏసై అంట దేవునికి స్తోత్రం ఇప్పుడు ఈ షెడ్ ఉంది అంటే దీనికి ఆధారం ఏంది అందరు చెప్పాలి ఈ షెడ్ ఉంది అంటే దీనికి ఆధారం ఏంటి ఫస్ట్ మీరు చెప్పేది స్తంభాలని స్తంభాలకు ఆధారం ఏంటి ఏంటి ఎవరు చెప్పట్లేదు నవ్వులు తెరవండి భూమి అవునా భూమి లేకపోతే స్తంభాలు గాల్లో ఉంటాయండి ఆశ్చర్యం ఏంటంటే స్తంభాలకు ఆధారమైన భూమి మాత్రం నిజంగా శూన్యంలో ఉంది ఓకే అంటే ఇప్పుడు ఈ మొత్తానికి ఆధారం భూమి ఓకే అలాగే ఈ చరాచర జగత్తు మొత్తానికి ఒక ఆధారం ఒక ఫ్లాట్ ఎవరంటే ఏసయ్యనట ఆయన ఎందు ఆయన ఎందు నిర్మించబడ్డామంట ఇప్పుడు చెప్పండి సమీపించడానికి తేజస్సులో ఉన్నాడా రెండవది దూతల మధ్య ఉన్నాడా మూడవది సమస్త చరాచర జగత్తు మొత్తానికి ఆయనే ఆధారమై ఉన్నాడు అందుకే ఆది కాండం అధ్యాయం మొదటి వచ్చిన దేవుడు సృష్టి చేసినప్పుడు ఆది ఎందు అన్నాడు ఆది అంటే ఎవరో తెలుసా ఏ అదే ప్రకటన గ్రంథంలో అన్నాడు నేను ఆదియు అంతమునై ఉన్నాను అని అర్థమైందా ఆ మాట కూడా ఉంటుంది ఆయన పేరు ఆది కూడా ఆది అందుకే ఆది ఎందు దేవుడు భూమి ఆకాశములను సృజించను ఈ భూమి ఆకాశములకు ఆధారమే యేసు ఆయన ఎందు మనం నిర్మించబడ్డాం ఆయన ఎందు ఉనికి కలిగి చరించుచున్నాం అంటే అప్పుడు ఒకసారి వేసాను ఊహించుకోండి నేను చెప్పేది ఆ పర్సనాలిటీ ఆకాశ మహాకాశములు నిన్ను పట్టజాలవు నేనే పాటివాడినైనా నీకోసం మందిరం కట్టడానికి అన్నాడు సోలమోను నేను కట్టే ఈ పెద్ద మందిరము కూడా ఒక దూపవేదికనైనా నీకు ఎందుకంటే ఆకాశ మహాకాశాలే పట్టజాలం ఎందుకు సమస్తాన్ని నిర్మించి అన్ని నియందే ఉన్నాయి సింపుల్గా నేను లేచి నిలబడ్డాను అనుకోండి జస్ట్ నాకు ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్లోనో లేకపోతే ఈ ప్లేస్లోనో ఒక వస్తువుని నేను కలిగి ఉన్నట్టు ఈ చరాచర జగత్తు విశ్వం అంతటిని కూడా తన ఎందు అలా కలిగి ఉన్నాడు అన్నిటికీ ఆధారం ఆయనే అదిగో చూడండి అదేమో భూమి అనుకోండి టోటల్ విశ్వాన్ని అలా కలిగి ఉన్నాడు ఆయన ఇప్పుడు లేకపోతే సమస్తాన్ని అలాగా కంట్రోల్ చేసే విధంగా తన ఎందు కలిగి ఉండకపోతే ఇవన్నీ కంట్రోల్లో ఉండవు శూన్యంలో భూమి ఎట్టుంది మనకు తెలిసి శూన్యం కనపడుతుంది కానీ దాన్ని పట్టి ఉంచిన ప్రభువు ఉన్నాడు అలాగే గ్రహాలు నక్షత్ర మండలాలు నెబ్యులాలు గెలాక్సీలు పాలపుంతలు ఇవన్నీ నిర్ణీత కక్షల్లో పరిభ్రమిస్తూ ఎక్కడ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ఉండి వ్యవస్థ నడుస్తుంది అంటే అన్నిటినీ దేని స్థానంలో దాన్ని పక్కాగా పట్టి ఉంచినటువంటి శక్తి ఏదో ఉంది ఆ శక్తి ఏదో కాదు ఆయనే కానీ అర్థమైందని నేను చెప్పింది ఆయనే బాగుంది ఇంతవరకు ఇప్పుడు మూడు ప్లేసుల్లో కనపడుతున్నాడు నెంబర్ వన్ మీరే చెప్పలేక వరుసగా మీరే చెప్ప నోరు తీరు చెప్పండి తెల్లవారుజ వాక్యం బాగా ఎక్కిద్ది మైండ్కి ఆ చెప్పండి ఫస్ట్ ఎక్కడ ఉన్నాడు ఎవరు అది గుర్తు పెట్టుకోండి పాట ఎక్కువ ఎత్తితే మీకు అది గుర్తుంటది అమ్మా రెండవది పరలోకమతున్ను రెండు మూడవది మూడవది సమస్తము ఆయన ఎందు సమస్తూ జస్ట్ ఇప్పుడు మూడు మూడు పాటలు మీకు గుర్తు చేశాను పాటలు మీకు గుర్తు చేశాను హల్లుయా అయిపోయింది ఈ మూడు చోట్లే ఉన్నాడా ఇంకెక్కడన్నా ఉన్నాడా అంటే సమస్తానికి ఆధారమై తానున్నాడు అంటే సృష్టికి వెలపట తానున్నాడు మూడు సృష్టిలో కూడా తానున్నాడు సృష్టిలో కూడా తానున్నాడు సృష్టిలో ఎలా ఉన్నాడు సర్వాంతర్యామిగా ఉన్నాడు అన్ని చోట్ల అన్ని ప్రదేశాల్లో ఉండేవాడుగా ఉన్నాడు అలాగే మతైసు వార్త చివరి అధ్యాయం చివరి వచనల్లో శిష్యులతో అన్నాడు ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అన్నాడు ఏమన్నాడు యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను అబద్ధాలు ఆడతాడా ఏసయ్య అబద్ధాలు ఆడతాడా సత్యవంతుడాయన యుగ సమాప్తి వరకు అంటే ఇదిగో భూమి మీద ఆయన మొదలు పెట్టినటువంటి కార్యం సంపూర్తి అయ్యేంత వరకు ఏ సయ్య మనల్ని వదిలిపెట్టడంటే మనతోనే ఉంటానని వాగ్దానం చేశాడు ఇప్పుడు చెప్పండి ఇప్పుడు సంఘములో మనతో ఉన్నాడా లేదా ఎంతమంది నమ్ముతున్నారు సంఘములో ఉన్నాడా ప్రపంచం మొత్తంలో ఉన్నాడా ప్రపంచం మొత్తంలో ఉన్నదేమో తత్వం సంఘములో ఉన్నదేమో ప్రత్యేక ప్రత్యక్షత ఇప్పుడు మొత్తం ఐదు ప్లేసులు చెప్పాను నేను మీరు మీరు తెలియగల చెప్పేస్తారు మళ్ళీ నెంబర్ వన్ నెంబర్ టూ పరలోకం నెంబర్ త్రీ సమస్తము ఆయన ఎందే అన్నిటికీ ఆధారం తానై ఉన్నాడు మూడు నాలుగు సర్వాంతర్యామిగా ప్రపంచంలో కూడా ఉన్నాడు ఐదు వ్యక్తిగతంగా సంఘములో కూడా ఉన్నాడు ఆరు ఆరు పర్సనల్గా ప్రతి విశ్వాసితో ఉన్నాడు ప్రతి విశ్వాసితో ఉన్నాడు చాలాసార్లు మనం ఫీల్ అవుతాం నాతో ఎవరు లేరు నాకెవరూ లేరు నేను ఆయన నీతో ఉన్నాడు ఎనీ టైం నీతోనే ఉన్నాడు ఎనీ టైం నీతోనే ఉన్నాడు కాబట్టే నువ్వు ఎన్నిసార్లు వేదన పడి దేవా నాతో మాట్లాడు అంటే అన్నిసార్లు నీకు అందుబాటులోకి వచ్చి కరెక్ట్గా నీకు సంబంధించిన మాటలు నీకు అందించి నిన్ను ధైర్యపరిచాడు ఎంతమంది ఒప్పుకుంటారు కొన్నిసార్లు నీకు ఆశ్చర్యం కూడా ఏదో నువ్వు ఏదో ఆలోచనలు చేసుకున్నావు అవి నెరవేరినాయి నువ్వేదో చేసుకున్న ఆలోచనలు ఎలా నెరవేరినాయి అంటే నీ ఆలోచనలన్నింటినీ గమనించే వాడు ఎవరో ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు నెరవేర్చదగ్గవన్నీ నెరవేరుస్తున్నాడు నెరవేర్చకూడని వాటిని అట్లా ఆపుతున్నాడు ఆఖరికి తినే ఆహార పదార్థంతో సహా ఫలానా ఫలానా పదార్థం నేను తినాలని నీకు కోరిక కలిగితే అదే రోజు సాయంత్రానికి అది నీకు వచ్చేటట్టు చేస్తున్నాడు తినే తిండి దగ్గర నుంచి సమస్త విషయాల్లో నీకు అందుతుంది అది ఆశ్చర్యంగా నువ్వు నీకు ఎట్లా అనిపిస్తుంది అదే నేను విచిత్రం ఉంది నాకు అసలు నేను అనుకోలేదు అసలు ఈరోజు పొద్దునేదో అని అట్లా అనిపించింది అది ఎలా వచ్చింది అంటే నీ హృదయములో నీవు అనుకున్న వాటిని కూడా నిరంతరం అబ్జర్వ్ చేస్తూ చేయదగ్గ వాటిని అన్నిటిని కూడా చేసి నెరవేరుస్తూ నీకు ఎనీ టైం తన తోడై ఉన్నాడు అని మేలు చేయుట చేత రుజువు చూపిస్తున్నాడు ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను సింగిల్ అని ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను ఒంటరని ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తూ పిచ్చిగా నిన్నే ప్రేమిస్తూ గడియ ఒక క్షణం కూడా నిన్ను విడనాడకుండా నిన్ను గమనించిన నా తండ్రి నా ప్రభు ఎనీ టైం నీతో ఉన్నాడు ఒక క్షణం కూడా రేపు చెప్తాడు అక్కడ ఒక్క క్షణము కూడా నేను నిన్ను మర్చిపోలేదు ఒక క్షణము కూడా నిన్ను నీ మీద నుంచి నా దృష్టి మళ్ళించలేదు నాకు మారుడా అంటాడు జన్మనిచ్చినటువంటి తల్లి కూడా ఉండదు కదయ్యా అమ్మ అందరి ప్రేమ కంటే ఎక్కువ ప్రేమ అమ్మది అలాంటి అమ్మ కూడా కొన్నిసార్లు నన్ను వదిలేసిద్ది కదా నువ్వు ఎట్లా కనిపెట్టావంటే మరి నేను రాయించలేదా ఇషా గ్రంథంలో సియోను నన్ను మరచి ఉన్నాడని అనుకునిచున్నది స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను మరచునా తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక మానునా వారైన మరచుదురు గాని నేను మరవను అన్నాను మర్చిపోయావా అబద్ధాలు అనుకున్నావా ఒక క్షణము కూడా నీవు భూమి మీద ఉన్నంత వరకు నిన్ను మరచిన రోజు లేదు నా కుమారుడా నా కుమారి అని ఏసై అంటే ముఖం వేసుకుంటావు రేపు నిజమా తండ్రి చాలాసార్లు ఏడ్చుకున్నాను నాయన దిక్కులేని దాన్ని దిక్కులేను అండి ఒంటరిగా తిని ఒంటరిగా అండి ఎవరు లేననా అదన్నయ్యా అని చాలాసార్లు లేచుకున్నాను ఎవరు చెప్పాడు నేను వాక్యంలో చెప్తున్నా నీకు ఎక్క నేను చేసేదే ఉంది కానీ ఎనీ టైం నీ కోసమే నీ వైపే ప్రతిరోజు నీవు నాతో గడుపుతావని నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళా నిద్రకు ఉపక్రమించేంత వరకు నీ వైపే చూస్తూ ఉంటాను నేను పొద్దున్నే లేచి నువ్వు బ్రష్ బ్రష్ నోట్లో పెట్టినప్పుడు మొహం గడుక్కొని వచ్చి మోకాళ్ళు వేస్తావేమో అనుకుంటా మోకాళ్ళు వేస్తావు వస్తావు నాతో కూర్చుంటావు కాసేపు మాట్లాడతావని కడుక్కుంటావు బ్రేక్ఫాస్ట్ చేస్తావు తింటావు ఏదో ఒకటి తిన్న తర్వాత నచ్చి మోకాళ్ళు తినక తినకముందు స్నానానికి పోతావు అప్పుడన్నా స్నానం చేసుకొని వచ్చి మోకాళ్ళు ఆ ఫ్రెష్నెస్లో మోకాళ్ళేస్తావే అనుకుంటా కొంతమంది మోకాళ్ళు వేస్తారు చక్కగా స్నానం చేసుకొని వచ్చి ముందు ఫ్రెష్గా మోకాళ్ళు వేసి ప్రభావానికి కాసేపు గడుపుతారు సంతోషం అట్లా నువ్వు చేసే ప్రతి పని తర్వాత స్నానం చేసుకునేదో తిని వెళ్ళిపోతావు